గత ఐదేళ్లలో స్వామివారిపై భక్తి లేని వారు నామాలు పెట్టుకుని స్వామివారికి టీటీడీ ఆస్తులకు పంగనామాలు పెట్టారన్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్. టీటీడీని రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చేశారని ఆయన హాట్ కామెంట్స్ చేశారు. గత ప్రభుత్వంలో ఎర్రచందనం స్మగ్లింగ్, అక్రమ రవాణా, శ్రీవారి నిధులను దోచుకున్న వారిపై విచారణ జరిపిస్తామని, ఈ విషయాన్ని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా దృష్టికి తీసుకువెళ్తామని వెల్లడించారు. tirumala శ్రీవారికి కేంద్ర మంత్రి బండి సంజయ్ దర్శించుకున్నారు. స్వామివారి దయతో కార్యకర్త స్థాయి నుంచి కేంద్ర మంత్రి స్థాయికి ఎదిగానన్నారు.
ఇవాళ స్వామివారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా అనిపించింది. తెలుగు రాష్ట్రాల ప్రజలు, ఈ దేశంలోని ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి, వాళ్ళ కష్టాలన్నీ తొలగిపోవాలని చెప్పి, అదేవిధంగా ఈ దేశాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తూ నిత్యం పేద ప్రజల గురించి ఆలోచిస్తూ ఒక శక్తివంతమైన భారతదేశ నిర్మాణం కోసం తల్లి భారతమాతను విశ్వగురు స్థానంలో ప్రతిష్ఠించాలని చెప్పి ఏకైక లక్ష్యంతో ఒక దృఢ సంకల్పంతో ముందుకొస్తున్న ఆ నరేంద్ర మోడీ గారికి ఆ స్వామివారు ఆశీర్వాదాలు అందించాలని చెప్పి, నరేంద్ర మోడీ గారిని కాపాడాలని చెప్పి, ఈ దేశంలో కాపాడాలని చెప్పి స్వామివారిని వేడుకోవడం జరిగింది. మాలాంటి కార్యకర్తలం అందరం కూడా ఈ రోజు ఈ స్థాయికి వచ్చినామంటే ఆ స్వామివారు పెట్టిన భిక్షనే. అలా నిజంగా ఏడు కొండల వారు tirumala tirupathi దేవస్థానం ఇవాళ స్వామివారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా.